అందరికీ నమస్కారం. ఆరోగ్యశ్రీ అమల్లో కూడా జగన్ నాటకమే. ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలో నిలిపివేస్తామని నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఒకటో నోటీసు, రెండో నోటీసు, మూడో నోటీసు దాకా వచ్చాయి. రేపు నుంచి రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అవుతాయని నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ ప్రకటించినప్పటికి కూడా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డికి వైజాగ్ చుట్టూ తిరగటంలో ఉన్న శ్రద్ధ నెట్వర్క్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ డబ్బులు విడుదల చేయటంలో చిత్తశుద్ధి కనపట్ల. జగన్ రెడ్డికి పేదవాళ్ళ ఆరోగ్యం మీద ఉన్న కపట ప్రేమ, నాటకం ఇవన్నీ కూడా బట్టబయలవుతూ ఉన్నాయి. ఆగస్టు ఇరవై ఇరవై మూడు నుంచి ఇప్పుడు దాకా పదిహేను వందల కోట్లు పేద మధ్యతరగతి కుటుంబాలు ఏదైతే ఆరోగ్యశ్రీ సేవలు ఉపయోగించుకుంటారో ఆ డబ్బులు కట్టడానికి, బటన్ నొక్కటానికి మీకు తీరిక లేదంటే పదిహేను నెలలుగా మీ బడాయి కబుర్లు ఎవరో చెప్తారని నేను జగన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా ఉన్నాను. పదిహేను నెలల నుంచి ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కి పదిహేను వందల కోట్లు బకాయిలు పెట్టి పేదల మధ్యతరగతుల ఆరోగ్యం గురించి, వాళ్ళ జబ్బుల గురించి మొన్న మీ ప్రచార కార్యక్రమాల్లో మీరు మాట్లాడిన మాటలో ఇవాళ ఎవరు సమాధానం చెప్తారు? ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు కానీ లండన్లో ఉన్న ముఖ్యమంత్రి చెప్తాడా? వైజాగ్ చుట్టూ తిరుగుతూ ఉన్న చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి చెప్తాడా? దగ్గర దగ్గర తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్టీఆర్ ఆరోగ్య సేవ సేవల కింద అప్పటికప్పుడే డెబ్బై శాతం ఏదైతే క్లెయిమ్ రాగానే డెబ్బై శాతం నిధులు విడుదల చేసేవాళ్ళం. దగ్గర దగ్గర ఐదు వేల మూడు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అన్ని కష్టాల్లో సుమారు పన్నెండు లక్షల మందికి ఈ సేవలన్నీ కూడా వైద్య సేవలు, ఈ పేదవాళ్ళ ఆరోగ్యం పట్ల ఈ కట్టాల్సిన డబ్బులన్నీ కూడా హాస్పిటల్స్కి ఆ రోజుల్లో కట్టి ఏ ఇబ్బంది లేకుండా పేదల ఆరోగ్యాన్ని కాపాడారు తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మార్చి నెలలో దగ్గర దగ్గర పదమూడు వేల కోట్ల కాంట్రాక్టులకు బటన్ నొక్కాడు.
పేదలకు ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బులు కూడా ఏప్రిల్లో మూడు రోజులు నాలుగు రోజులు డబ్బులు అందకు కూడా ఇబ్బంది పడ్డారు. మే నెలలో కూడా అదే జరిగింది తంతు. అటువంటిది ఇవాళ మే పదిహేడున మీరు నొక్కిన నాలుగు వేల కోట్ల బటన్ నొక్కుల్లో రెండు వేల కోట్లు కాంట్రాక్టర్లకు వెళ్ళాయి. అంటే దగ్గర దగ్గర పదిహేను వేల కోట్లు మీ అస్మదీయులకి, మీ ఎమ్మెల్యేలు, మంత్రులు, కాంట్రాక్టర్లు, మీ తాలూకా అస్మదీయులకి, కాంట్రాక్టర్లకి, ఏజెన్సీలకు కట్టడానికి పదిహేను వేల కోట్లు ఉన్నాయి. పేదల ఆరోగ్యం ఏదైతే పేద మధ్యతరగతి ఆరోగ్యం హాస్పిటల్స్ కట్టాల్సిన డబ్బులు పదిహేను వందల కోట్లకి జగన్మోహన్ రెడ్డి చేతులు రాలా, చీఫ్ సెక్రటరీకి చేతులు రాలా, ప్రభుత్వ సంబంధిత అధికారులకు చేతులు రాలా. దీని పట్ల పేదల ఆరోగ్యం పట్ల మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో అర్థమవుతూ ఉంది. నాసిరకం మద్యం దాగిచ్చారు. దగ్గర దగ్గర ముప్పై ఐదు లక్షల మంది ఆరో అనారోగ్యం పాలయ్యారు. దాంట్లో దగ్గర దగ్గర ముప్పై వేల మంది చనిపోయినట్టు కూడా పత్రికల్లో రకరకాల కథనాలన్నీ కూడా మనం చదివాం. ఇవాళ మీరు ఈ హాస్పిటల్స్కి డబ్బులు ఆపి మీ కాంట్రాక్టర్లకి, మీ ఏజెన్సీలకి డబ్బులు నొక్కుంటా ఉన్నారంటే మీ చిత్తశుద్ధి ఏంటో రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. దగ్గర దగ్గర ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద నిధుల్లో నలభై ఐదు శాతం రోగి ఆపరేషన్లకు ఇచ్చేవాళ్ళం, ముప్పై ఐదు శాతం సర్జరీలకి డాక్టర్లకు ప్రోత్సాహంగా ఇచ్చేవాళ్ళం, ఇరవై పర్సెంట్ నిధుల్ని ఖాతాల్లో ఉంచి అవసరాన్ని బట్టి బోధనా ఆసుపత్రులకి ఉపయోగించే పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వంలో ఆరోగ్యం పట్ల, హెల్త్ డిపార్ట్మెంట్ పట్ల ఎంత శ్రద్ధ పెట్టి ఇవాళ ఆరోగ్యాన్ని, పేద ప్రజల ఆరోగ్యాన్ని కాపాడితే, ఇవాళ మీరు అడ్మినిస్ట్రేటివ్ హాస్పిటల్స్ ఏమో ప పదమూడు అంటారు, మానిటరింగ్ హాస్పిటల్స్ ఏమో ఇరవై ఆరు అంటారు. మొత్తం అర్థం కాకుండా వైద్య ఆరోగ్య రంగాన్ని మీ అధికారులు మీరు కలిసి కోడికత్తి డాక్టర్కి ఆంధ్రప్రదేశ్లో హాస్పిటల్ కమిటీలకు చైర్మన్గా పెట్టి మీ కోడికత్తికి గాయానికి కుట్లేశారని వెయ్యి కోట్లు పైగా మీ డాక్టర్కి చైర్మన్గా, కోడికత్తి డాక్టర్కి చైర్మన్గా పెట్టి ఆయన ఖర్చు పెట్టే విధంగా వేల కోట్లు మీరు ప్రభుత్వ డబ్బుని, కేంద్ర రాష్ట్రాలు ఇచ్చిన డబ్బుని మీరు ఆ విధంగా దుర్వినియోగం చేసింది కూడా పత్రికల్లో ప్రజల్లో చర్చ జరుగుతూ ఉన్నాయి. దీనికి సమాధానం చెప్పరు, దీనికి సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఇవాళ దగ్గర దగ్గర ఏదైతే మీ అస్మదీయులకి మీ కోడికత్తి డాక్టర్ రికమెండ్ చేసిన నెట్వర్క్ హాస్పిటల్స్, అది హైదరాబాద్ అవ్వచ్చు, బెంగళూరు అవ్వచ్చు, మద్రాస్ అవ్వచ్చు, మీకు నచ్చిన హాస్పిటల్స్లో ముఖ్యమంత్రి కార్యాలయం బిల్లులు క్లియర్ చేస్తే వాటిల్లో కూడా పర్సంటేజీలు, వాటిల్లో కూడా దో దోపిడీ. అదేవిధంగా మీరు ఎచ్చుగా బడాయిగా చెప్పుకునే ఇవాళ కట్టే హాస్పిటల్స్లో కట్టే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెడికల్ కాలేజీ బిల్డింగుల్లో కూడా మూడు వందల కోట్లు కమిషన్లు దండుకున్నారంటే ఆ డబ్బులు కట్టినా ఇవాళ ఈ ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లో వైద్య సేవలు ఆగుండేవి కాదు. అంటే మీ దోపిడీకి, మీ కమిషన్ల కక్కుర్తికి ఏ డిపార్ట్మెంటు, ఏ భవనాలు, ఏ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఏ హాస్పిటల్స్ బిల్డింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోపిడీకి, మీ అనుయాయుల దోపిడీకి ఎక్కడా కూడా ఏది కూడా వదిలిపెట్టకుండా దోపిడీ చేశారు. ఈ ఐదేళ్లలో హెల్త్ సెక్టార్ని ఎంత అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా మీ ఇష్టం వచ్చినట్టుగా నూట నాలుగు ఏమైంది, నూట ఎనిమిది ఏమైంది, మీ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఏమైంది, మళ్ళీ మీ మళ్ళీ ఒక సురక్షా పథకం, ప్రతి పథకానికి మీ పథకాలు, మీ కుటుంబ సభ్యులు, మళ్ళీ దాని సురక్షా పథకం అని చెప్పి హాస్పిటల్స్లో పనిచేసే డాక్టర్స్ కానీ ఎవరైతే మరి ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉన్న డాక్టర్లందరినీ కూడా మీ ప్రచార పిచ్చిలో మీ ఓట్లు దండుకునే కార్యక్రమంలో గత ఆరు నెలలుగా మీరు ఈ డాక్టర్లందరినీ కూడా ఈ ఈ మొత్తం ఈ ఆరు నెలల నుంచి మీరు గ్రామాల్లో వాళ్ళందరినీ పంపించి ఏ విధంగా ఓట్లు దండుకోవాలి, ఏ విధంగా అయినా సరే మళ్ళీ నాలుగు ఓట్లు సంపాదించాలనే కార్యక్రమంలో భాగంగా ఏ హాస్పిటల్స్లో ఎక్కడ ఆపరేషన్లన్నీ కూడా ఇబ్బందులు వచ్చినా వాయిదాలు వేసినా వీళ్ళందరినీ కూడా మీరు మళ్ళీ బయటికి పంపించి మీరు ఓట్లు దండుకునే కార్యక్రమంలో కూడా హెల్త్ డిపార్ట్మెంట్లో మీ ఇష్టారాజ్యంగా ఈ కార్యక్రమాలు చేశారు. తప్పకుండా ఇవన్నీ కూడా సమీక్షించబడతాయి. ఏ నెట్వర్క్ హాస్పిటల్స్కి ఏ పర్సంటేజ్లు దండుకొని ఏ ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి కార్యాలయంలో ఎవరెవరికి ఎక్కడ ఏ బిల్లు కింద ఏమేం చేశారో కూడా అవన్నీ బట్టబయలవుతాయి. హాస్పిటల్స్ బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణంలో కూడా జరుగుతున్న వేల కోట్ల రూపాయల ఖర్చులో మీ వందల కోట్ల దోపిడీ కూడా సమీక్షించబడుతుంది. అవన్నీ కూడా బయటకు వస్తాయి, బయటికి తెప్పిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద పిఎంజేఏవై దగ్గర దగ్గర ఒక్కొక్క ఫ్యామిలీకి ఐదు లక్షల రూపాయలు కేంద్రం నుంచి వచ్చిన ఎయిడ్లో ఆ డబ్బులన్నీ కూడా ఏమైనాయో, ఎక్కడికి వెళ్ళాయో, ఏం చేశారో బీపీఎల్ ఫ్యామిలీస్కి ఇవి కూడా ఎక్కడ కూడా లెక్కల్లో కనపట్టలేదు. ఈ వాస్తవాలు కూడా బయటికి రావాల్సిన పరిస్థితి ఉంది. మేము వందలు కాదు వేల ఏదైతే అనా ఈ ఆరోగ్యశ్రీ కింద తీసుకొచ్చామని బడాయి కబుర్లు చెప్తూ కనీసం ఇవాళ ఆరోగ్యశ్రీ ఈ హాస్పిటల్స్ కూడా డబ్బులు కట్టకుండా మళ్ళీ ఇవాళ వాళ్ళందరూ కూడా రోడ్డు ఎక్కే పరిస్థితి తీసుకొచ్చారంటే ఏ విధంగా మీ పరి ఈ పరిస్థితి ఉందో అర్థమవుతూ ఉంది. అంతేకాకుండా మళ్ళీ రెండో పక్క గవర్నమెంట్ హాస్పిటల్స్లో కట్టాల్సిన డబ్బులు ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్స్ కాబట్టి వాళ్ళు నోటీసులు ఇచ్చి ఇవాళ రోడ్డు ఎక్కి మా ఇబ్బందులు ఉన్నాయి, మేము ఇవాళ కట్టే పరిస్థితి లేదు, మేము అక్కడ జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, లేదా మేము మందులు కట్టే పరిస్థితి లేదు, లేదా మాకు ఇమీడియట్గా డబ్బులు కట్టండి సగమైనని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉన్న పరిస్థితిని చెప్పుకునే పరిస్థితి అక్కడ ప్రభుత్వ సిబ్బందికి కానీ ప్రభుత్వ డాక్టర్లకు కానీ ఎవరికి కూడా అక్కడ బయటకు వచ్చే పరిస్థితి ఆ వాస్తవాలన్నీ కూడా ఇవాళ చెప్పే పరిస్థితిలో లేరు. కాబట్టి ఇవన్నీ కూడా బయటికి రావాలి, వీటన్నిటి మీద కూడా సమాధానం చెప్పాలి. ఇమ్మీడియట్గా ఎవరైతే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఉన్నారో దీని మీద ఇమ్మీడియట్గా ఆ హాస్పిటల్ సమస్యని ఏదైతే పరిష్కారం చేసి పేదల ఆరోగ్యం పట్ల చిత్తశుద్ధి ఉండి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఇమీడియట్గా ప్రజల ఆరోగ్యానికి సంబంధించి వాళ్ళు గత ఆగస్టు నుంచి ఇప్పుడు దాకా పదిహేను నెలలుగా కట్టాల్సిన బకాయిలు కట్టకుండా ఇవాళ హాస్పిటల్స్ని రోడ్డు మీద పెట్టి పేదల ఆరోగ్యంతో ఆటలాడుకుంటున్నారు. దీన్ని మీరు ఖండించండి. ఇమీడియట్గా పేదల ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. దీని మీద మీరు అందరూ కూడా మాట్లాడి పేదల ఆరోగ్యం హాస్పిటల్స్కి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇబ్బంది పడకుండా చూడండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా మరి ప్రజల్లో తీసుకొస్తున్నాం. దీని మీద స్పందించాలని కూడా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని కూడా డిమాండ్ చేస్తున్నాం, హెల్త్ సెక్రటరీని డిమాండ్ చేస్తున్నాం, అట్లాగే సంబంధిత అధికారులను డిమాండ్ చేస్తున్నాం. ఆరోగ్యశ్రీ కింద ఎవరైతే హాస్పిటల్స్లో మరి రకరకాల జబ్బులతో హాస్పిటల్స్కి వెళ్తారో వాళ్ళు ఇబ్బందులు పడకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇవాళ లండన్లో ఉన్న ముఖ్యమంత్రికి ఇవేమీ పట్టే పని లేదు. ఆపద్ధర్మ ముఖ్యమంత్రికి హ్యాపీగా ఆయన కార్యక్రమాలు, ఆయన అక్కడ హాస్పిటల్స్, ఆయన జబ్బులు, ఆయన కార్యక్రమాలు ఆయన వాటిలో ఉన్నాడు. ఇక్కడ పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్యం మరి వాళ్ళ గాల్లో ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద ఎమ్మటే స్పందించాలని సంబంధిత అధికారుల్ని, చీఫ్ సెక్రటరీని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లాగే పది రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత మంత్రులు రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు, బుద్ధి లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు, బాధ్యత లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ పల్నాడులో కావచ్చు, చంద్రగిరిలో కావచ్చు, లేదా తాడిపత్రిలో కావచ్చు, ఓడిపోతామనే భయంతో అక్కడ శాసనసభ్యులుగా ఉన్న వ్యక్తులు, అక్కడ పోటీ చేసిన అభ్యర్థులు ఇవాళ ప్రధాన ప్రతిపక్షం మీద లేకపోతే కూటమి అభ్యర్థుల మీద, కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు చేస్తే దానికి వత్తాసు పలుకుతూ ఇవాళ మంత్రి జోగి రమేష్ కానీ, లేకపోతే సంబంధిత మంత్రులు కానీ, అంబటి రాంబాబు కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ బాధ్యతారాహిత్యంగా బుద్ధి లేకుండా, నోటికి అద్దు అదుపు లేకుండా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతూ ఉన్నారు. వాటిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఇవాళ మేము అడుగుతున్నాం, సిట్ అధికారులు కూడా ప్రధానంగా గొడవలు జరిగిన పల్నాడు ప్రాంతానికి సిట్ అధికారులు, బాధ్యత గల అధికారులు కూడా వెళ్ళి అక్కడ ఏదైతే పిన్నెల్లి బ్రదర్స్ పోలీస్ కస్టడీలో ఉండగా, గన్మెన్స్ సెక్యూరిటీలో ఉండగా వాళ్ళకి చెప్పకుండా పారిపోయారని మీడియాలో, సోషల్ మీడియాలో, పత్రికల్లో కథనాలు వచ్చాయి. దాని మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారు? దాని మీద ఎవరి మీద మీరు యాక్షన్ తీసుకున్నారు? దాన్ని ఎందుకు మీరు వాళ్ళని అరెస్ట్ చేయలేదు? అట్లాగే చెవిరెడ్డి చంద్రగిరిలో చెవిరెడ్డి కొడుకు అక్కడ జరిగిన దుర్మార్గాల మీద, అరాచకాల మీద జరిగింది దాడి మా పులవర్తి నాని మీద, అక్కడ జరిగిన దాడి గన్మెన్ మీద, అక్కడ జరిగింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద. కాబట్టి ఇవాళ అక్కడ పూర్తిగా చెవిరెడ్డిని కానీ, చెవిరెడ్డి కొడుకుని కానీ అరెస్ట్ చేసామని కానీ, లేకపోతే కస్టడీలో పెట్టామని కూడా ఈ వాస్తవాలు బయటికి రావట్లేదు. అట్లాగే అక్కడ పెద్దారెడ్డి అరాచకాలు తాడిపత్రిలో గత ఐదేళ్ల నుంచి మనం చూస్తూ ఉన్నాం. వాస్తవాలన్నీ ఈ విధంగా ఉంటే ఇవాళ బుద్ధి లేకుండా మంత్రి జోగి రమేష్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, బుద్ధి లేకుండా, కనీసం బాధ్యత లేకుండా, నోటికి వచ్చినట్టు అద్దు అదుపు లేకుండా ఒక పశువుల్లాగా బాధ్యత రాహిత్యంగా మాట్లాడుతున్నారు. వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే ఈ అల్లర్లకు కారణమయ్యారో వైసీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అక్కడ పోటీ చేసిన అభ్యర్థులు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలని కూడా సిట్ అధికారులు కోరుతున్నాం. మళ్ళీ పునరావృతం కాకుండా, ఎందుకంటే పులివెందుల్లో కూడా అక్కడ చెట్లు కొట్టేశారని కూడా మరి ముఖ్యమంత్రి నియోజకవర్గ అపధర్మ ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కూడా అక్కడ వాస్తవాలు బయటకు వచ్చాయి, చీని చెట్లు కూడా కొట్టేస్తున్నారని. అట్లాగే చాలా ప్రాంతాల్లో మళ్ళీ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా గట్టిగా చర్యలు తీసుకోవాలని కూడా సిట్ అధికారుల్ని, డీజీపీని, సిఎస్ని కోరుతా ఉన్నాం.